చండూరు, నాంపల్లి మండలాల్లోని గాంధీజీ విద్యా సంస్థల్లో అకాడమిక్ స్టార్స్ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా చండూరు సిఐ అశోక్ రెడ్డి, ఎస్ఐ నవీన్ కుమార్ హాజరయ్యారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు విద్యా సంవత్సరంలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులు, రాష్ట్ర జాతీయ స్థాయి క్రీడా పోటీల్లో పాల్గొన్న క్రీడాకారులు, సెమ్స్ ఒలింపియాడ్ పరీక్షలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు అకాడమిక్ స్టార్స్ పత్రాలను అందజేశారు. దీంతో పాటు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా చండూరు సిఐ అశోక్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణ, నైతిక విలువలు, సేవాభావం, సంస్కారం, సుగుణాలను అలవర్చుకోవాలని సూచించారు. ఇది ఒక మంచి సమాజ నిర్మాణానికి దోహదం చేస్తుందన్నారు. చండూరు ఎస్ఐ నవీన్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులు పట్టుదలతో చదువుతూ ముందుకు సాగాలన్నారు. అన్ని రంగాలలో రాణించి తల్లిదండ్రులతో పాటు చదివిన పాఠశాలకు, పుట్టిన ఊరికి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని ఆకాంక్షించారు. గాంధీజీ విద్యా సంస్థల చైర్మన్, ట్రస్మా జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ కోడి శ్రీనివాసులు మాట్లాడుతూ విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను ఎంచుకొని వాటిని సాధించడానికి పట్టుదలతో ముందుకు సాగాలన్నారు. తదుపరి నిర్వహించిన నృత్య కార్యక్రమం అందరినీ ఆకట్టుకుంది. డైరెక్టర్స్ సరికొండ వెంకన్న, కర్ణాటి నాగరాజు, చండూరు ప్రిన్సిపాల్ చెరిపెల్లి రామయ్య, నాంపల్లి ప్రిన్సిపాల్ బందనాథం సురేష్, వెంకట్రావు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.